యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు వారి జీవితాలలో వారి చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తారు. వారి కష్టార్జితం వ్యర్థంగా పోదు, అప్పుల పాలు కాదు. వారి కష్టార్జితం ఏదై ఏదైతే ఉన్నదో అది దీవించబడుతుంది. వారు వారి తర్వాత వారి పిల్లలు అనుభవిస్తారు. ఆ తర్వాత నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె వలె ఉంటుంది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. అంటే నీ జీవితంలో వివాహమయ్యి పిల్లలను కని గొడ్డుతనం అనేది లేకుండా నిత్యము నీ పిల్లలు దేవుని మందిరములో ఒలివ మొక్కల వలె. ఈరోజు పిల్లలను మీరు చూస్తే చిన్నతనంలోనే చెడు వ్యసనాలకు బానిసలుగా మారిపోయి, చెడు స్నేహాలకు అలవాటైపోయి, తల్లిదండ్రులను వ్యతిరేకించి తల్లిదండ్రులకు లోబడకుండా విధేయత చూపకుండా నడిపించబడే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి నడిపించబడతారో వారట వారి పిల్లలు పిల్లలను వారు చూస్తారని, ఒలీవ మొక్కల వల్లే వారు దేవుని సన్నిధిలో ఎదుగుతారని, చెడు వ్యసనాలు చెడు అలవాట్లు తల్లిదండ్రులకు తలవంపులు తెచ్చే విధంగా వాళ్ళు ఉండరు అని, వారి కష్టార్జితం ఆశీర్వదించబడుతుందని, అంత మాత్రమే కాకుండా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు అని, వారి జీవిత కాలమంతా క్షేమమే వాళ్ళు చూస్తారని, వారి పిల్లలు సమాధానంగా ఉంటారని కీర్తనాకారుడు ఈ కీర్తనను రాస్తూ ఉన్నాడండి.